హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? ఇదైతే కనుక కృష్ణాష్టమి తర్వాత సండే అండి. ఈ మొన్న నిన్న కాకుండా మొన్న ముందు వారం మన సండే అయితే అండి. ఆ రోజు ఒక స్పెషల్ ఉందండి. మా ఆయన గారు అయితే తన చేతితో సొంతంగా వంట చేసి పెట్టాడు అందరికీ. అది కూడా ఫస్ట్ టైం అండి. ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా మా ఆయనగారు ఏమీ పెట్టమని, నాకు ఫీవర్ వచ్చినప్పుడు కనీసం టీ కూడా పెట్టేవాళ్ళు. మా ఆయనగారు ఏ రోజు కూడా టీ కూడా పెట్టినాక అతను ఇష్టపడ్డు, అది రాదండి. తనకైతే వంట చేయడం ఎప్పుడు రాదు, మా టీ పెట్టడం కూడా రాదు, ఎలా చేయాలో కూడాని. అలాంటిది నేనైతే మా ఆయనగారి దగ్గర ఉండి నేనైతే వంట చేశాను అనమాట. ఈరోజు అది కూడా చికెన్ బిర్యానీ. బయట చూస్తే చల్లగా వర్షం అయితే పడుతుంది. ఇక్కడైతే మా అత్తయ్య గారు అయితే బట్టలు అయితే మడతారుతున్నారు. మార్నింగ్ సండే ఇంకా కొంచెం ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పేసి మార్నింగ్ అయితే బట్టలు అయితే మడత పెడుతున్నారు. మా ఆయనగారు ఇప్పుడు బాగున్నప్పుడు వంట చేయింది, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు కూడా నాకు అసలు బాగాలేదండి. నైట్ అసలు నిద్ర లేదు అనమాట. మార్నింగే పడుకున్నాను 4కు ఎప్పుడు, ఇంకా 10కి లేసాను అనమాట. 9:30 ఆ టైంకి లేసాను. ఇంకా లేచిన వెంటనే మా అమ్మాయికి అబ్బాయికి నూడిల్స్ చేశాను. ఇంకా మా కోసం అయితే ఇంకా ఏమీ లేదు, బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం ఉందని వాళ్ళకి చేశానండి. తర్వాత మా కోసం అయితే ఎగ్స్ తెప్పించుకున్నాను. చికెన్ తెప్పించినప్పుడు అయితే ఎగ్స్ కూడా తెమ్మని మా కోసం ఉల్లిపాయలు అన్నీ వేసుకొని అయితే ఆమ్లెట్ వేసుకున్నాను అనమాట అండి. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. నైట్ నుంచే స్టార్ట్ అయిందండి. నైట్ ఇసుకనికి వెళ్ళాను కదా, వీడియో తీసాను కానీ ఇంకా పెట్టలేదు. ఇదైతే కాలు చూసారు వాసింది. మొన్న నైట్ అయితే ఇసుక దగ్గర కొంచెం ఎక్కువగా తొక్కేశారన్నమాట. అడుగు అయితే వేసారు బాగా, ఇద్దరు ముగ్గురు తొక్కేశారు, ఎక్కువైపోయింది అన్నమాట. నైట్ బాగా సలుపు ఎక్కువైపోయి నిద్ర అస్సలు పట్టలేదండి. ఇంకా అందుకే మార్నింగే పడుకున్నాను. మార్నింగ్ వరకు నిద్ర పట్టలేదు, సలుపు వస్తూనే ఉంది. సూదులతో గుచ్చినట్టు సురుకు సురుకు అంటూనే ఉందండి. ఏడుపు కూడా వచ్చింది అన్నమాట. మార్నింగే పడుకున్నాను. ఇంకా అందుకే మా ఆయనగారు అయితే ఇంకా నేను అటు ఇటు తిరగలేను, వంట చేస్తే లేదా బయట నుంచి తెప్పించుకుందాం అనుకున్నాను. కానీ మా ఆయనగారు నేను చేస్తానులే, నువ్వు దగ్గర ఉండి చెప్పన్నారు. సర్లే చెప్పేసి పక్కనైతే కూర్చొని చేస్తానమాట. ఈ కాలుకి వచ్చిందండి. ఇదైతే ఇంత ప్రాబ్లం అవ్వలేదు కానీ జలుబు అయితే వచ్చింది కానీ ఎక్కువ కాదు, ఇది బాగా విపరీతంగా వచ్చింది. ఎందుకంటే ఈ వేళ దగ్గర రెండింటి దగ్గర నాకు ఇలా వస్తుందండి. తగ్గిపోయిందంటే ఇది వచ్చింది, మళ్ళీ ఇది మళ్ళీ ఇటు పక్క కూడా నొప్పి వస్తుంది కానీ పూర్తిగా తగ్గలేదండి. ఏంటో ప్రాబ్లం అయితే అర్థం కావట్లేదు. మా ఆయనకైతే గోరు చుట్టూ అంటున్నారు, అవునో కాదో నాకైతే తెలియదండి. తర్వాత వచ్చేసి ఇంకా మార్నింగ్ లెగ్గానే ఇంకా పిల్లలు కూడా లేసారండి, వాళ్ళకి నూడిల్స్ చేసి పెట్టేశాను. అది తెలుగు భలే ఇష్టం అయితే. మా అమ్మ అంటే చేతులతో మార్నింగే చూపిస్తుంది చూసారా, తనకి కృష్ణుడి వేషం వేసాను కదా, అవి చూపిస్తుంది మాట గోరింటాకు మాట. మార్నింగ్ లేచి వచ్చింది కదా బ్రేక్ఫాస్ట్ దానికైతే ఇంకా చేసి పెట్టేశాను నూడిల్స్. మా కోసం అయితే ఎగ్ ఆమ్లెట్లు అయితే వేసుకుని ఆనియన్స్ అన్నీ కలిపి వేసుకున్నామండి. ఈరోజు కొంచెం బాగానే ఉంది కానీ ఇంకా మన్నాడికి ఇంకా నీరసం అయిపోయింది అయితే కనుకండి. మన్నాడు అసలు లెగలేకపోయాను, ఇంకా ఎక్కువ నొప్పి అయిపోయింది మాట అండి. సీము పట్టేసింది బాగా, సీము ఎక్కువ అయిపోయిన కాలు ఎక్కువ నొప్పి వచ్చేసింది మాట అండి. ఇలా అయితే ఇంకా సండే అయితే నేను మా ఆయనగారితో వంట అయితే చేయించాను. అదైతే ఇంకా డైరెక్ట్గా పెట్టేసాను, ఏ ఎడిటింగ్ ఏమీ చేయలేదండి. వాయిస్ డైరెక్ట్గా ఎలా పాడాడో అలా పెట్టేసాను మాట అండి. ఎందుకంటే మా ఆయనగారు ఫస్ట్ టైం అయితే వాయిస్తో మామూలుగా వీడియో కనిపిస్తున్నారు పూర్తిగాని, ఎప్పుడూ చిన్నగా కనిపిస్తారు, నేను వాయిస్ రికార్డ్ ఇస్తాను. కానీ ఈసారి అయితే మా కోసం వంట చేస్తూ వీడియోలో మొత్తం కనిపించారండి. మా ఆయనగారే చెప్పారు ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం చెప్పారన్నమాట. అందుకే నేను ఇంకా ఎడిటింగ్ ఏం చేయలేదు, వాయిస్ రికార్డ్ ఇవ్వలేదు, ఏ సౌండ్ లేకుండా నేనైతే డైరెక్ట్గా పెట్టానండి. ఇంకా ఏమి పాట ఏమి మధ్యలో గట్ట ఏమి సౌండ్ లేకుండా చిన్న చిన్న వంట చేసిన సౌండ్ తప్ప ఏమి రావండి. ఇప్పుడైతే ఇంకా ఇక్కడైతే ఆడుకుంటున్నారన్నమాట.
ఈ లోపల మా అత్తయ్య గారు అయితే బజార్కి వెళ్ళారు, ఉల్లిపాయ ముక్కలు అయితే కోస్తున్నారండి. బచ్చల కూర తెచ్చారు. రేపు మార్నింగ్ అయితే కనుక పప్పులు వేసి వండుదాం అనుకున్నాను. ఇంకా ఎగ్స్ కూడా తీసుకొచ్చారని చెప్పాను కదా, ఆమ్లెట్లు వేస్తానని చెప్పేసి. ఇంకా అంట్లు కూడా తోమలేదు, అన్నీ అలాగ ఉన్నాయి. ఈ పనులన్నీ ఇంకా తర్వాత ఒకటి ఒకటి చేసాను అనమాట. ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తినేసామాట. అప్పుడు టైం తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా 11:30 పావుతక్కువ 12 అవుతుందండి. ఆ టైం కూడా లెగడమే లేట్గా లేసాం కదా. ఇంకా స్టార్టింగ్ కూడా అన్నీ సండే అంటే ఇలా అవుతుంది ప్రతి సండేని. ఇంకా తిన్న కూడా లేట్ అయ్యింది. ఇంకా పక్కన కూడా టీ పెట్టుకున్నామండి. ఇంకా టీ కూడా తాగేసి ఈ ఆమ్లెట్లు తినేసాకైతే మా ఆయనగారు అయితే వంట అయితే చేశారు. చూడండి మీకే మా ఆయనగారు నిజంగా చాలా బాగా చేశారు లేదన్నది అయితే కనుక మీకు లాస్ట్లో చెప్తామండి ఎలా ఉన్నది, అసలు ఫస్ట్ టైం చేసిన వంట అసలు ఎలా ఉందో ఏటో టేస్ట్ అయితే చెప్పాలి కదా. అది కూడా చికెన్ బిర్యానీ చేశారు ఫస్ట్ అయితే. టేస్ట్ అయితే లాస్ట్.
ఈరోజు అయితే మా ఆయనగారు అయితే వంట చేస్తున్నారండి. ఇంకా గిన్నెలు కూడా తోమలేదు మాట, నాకు బాగోలేదని చెప్పేసి ఇంకా చెత్త కూడా పడేయలేదు. ఆమ్లెట్ మట్టుకు వేసాను నేను. ఇప్పుడైతే ఏం చేస్తున్నావు?
చికెన్ కూర వండుతున్నాను.
చికెన్ కూర అయితే వండుతున్నారు మా ఆయనగారు. ఫస్ట్ టైం అండి, వంటలు రావు మా ఆయనకి అయితే కనుక. ఇదే ఫస్ట్ టైం మా ఆయనగారు అయితే వంటలు వండడం మటుకు.
ఏ?
ఉల్లిపాయ వేసే, ఉల్లిపాయ మొత్తం వేసే దగ్గర ఉండి నేను నేర్పిస్తున్నాను మా ఆయనకి అయితేనండి.
ఎన్ని మొత్తం వేసానా?
అది
చూపించు.
దగ్గరుండి మా ఆయనగారికి అయితే వంట అయితే నేర్పిస్తున్నానండి. మా ఆయనగారు ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా చేయలేదు. ఎప్పుడో మా పెళ్లి కాకముందు ఎప్పుడో ఒకసారి బంగాళదుంప కూర వండని చెప్తారు, అత్తమాన చారు పెట్టాడు అంటాడు. కానీ వంట అయితే మాత్రం మా ఇంటికి వచ్చి నా పెళ్ళి ఒకసారి చేయలేదు మా ఆయనగారు. నేను మ్యాగీ కూడా చేయలేదు మాట. ఇప్పుడు వచ్చి టీ కూడా పెట్టలేదండి. కానీ ఈరోజు నాకు ఒంట్లో బాగోలేక అయితే కనుక నేనైతే తింత కూర వండిస్తున్నానండి ఈ రోజు అయితే కనుక. చికెన్ కర్రీ అది కూడా బిర్యానీ కూడా చేస్తాను చూద్దరు కానీ ఎలాగుంటుంది ఏంటన్నది. పక్కకైతే బిర్యానీలో ఒక 6 పచ్చిమిరపకాయలు అన్నీ వేసేస్తానంటున్నారు. మా ఆయన గారికి వంట తెలియదు కాబట్టి నేనైతే మొత్తం అన్ని కూర్చోమని అక్కడ వేయమన్నా అవి కూడా వేసాయి. అవి అయితే ఎగ్లోకి కోసాం కానీ ఇంకా ఎగ్ ఆమ్లెట్లు అయిపోయినాయి, అందుకనే మిగిలేయమాట. మొత్తం అన్ని కూర్చున్నాం. మా ఆయన గారితో ఫస్ట్ అయితే వంట చేస్తున్నాను నేను. మొత్తం ఇప్పుడు మూత పెట్టే ఉల్లిపాయ ముక్కలు అయితే ఎగిపోయాయి. వంట బాగా చేయాలి. ఇంకా అక్కడైతే 2 కాళ్ళు తెచ్చుకుని కావాలని చెప్పి ఏదో బాగోవండి, కాల్చి కానీ చేసుకోకూడదు. ఇక్కడైతే ఇంకా కదా తొందరగా కడుగు. గిన్నెలు అయితే నేనే తోమేస్తాను, ఎందుకంటే పాపం మా ఆయన గారిని ఇబ్బంది పడటం ఎందుకంటే నేనే తోమేస్తాను గిన్నెలు అయితే కనుక.
బాబోయ్.
నుంచి ఇప్పుడు ఎక్కువైపోయింది, దానికోసం అక్కడ నుంచి ఎక్కువైపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ స్టూల్ వేసుకుని కూర్చుంటాను. మా ఆయన గారికి అయితే అన్నీ చెప్తుంటాను ఎలా చేయాలి ఏంటంటే మా ఆయనకి రాదు కాబట్టి. చికెన్ ఒక 2 సార్లు ఇలా కడిగేసి ఒకసారి మంచినీళ్ళు వేసి కడుగు, సరేనా? ఇక్కడైతే మా అత్తగారు అయితే మా అమ్మాయి ఇద్దరు కలిసి అయితే కనుక అది ఏమంటారు దీన్ని, బచ్చల కూర కోస్తున్నారండి. ఎందుకంటే రేపు పప్పులో వేద్దామని చెప్పేసి బచ్చల కూర అయితే కొంచేస్తున్నారు రేపు మార్నింగ్ కోసమే.
శుభ్రంగా నీట్గా మంచినీళ్ళతో కూడా కడిగేశారు. కడిగేసి ఇప్పుడైతే చికెన్ అయితే అందులో వేస్తున్నారండి.
కోడికళ్ళు అయితే మా ఆయనగారు ఒక 2 అడిగి తెచ్చుకున్నారటండి. ఎందుకంటే మా ఆయనగారు ఇప్పుడు కొంచెం ఒకసారి కూడా తినలేదంటే మేము తినలేదనుకోండి. కోడికళ్ళు మామూలుగా డైరెక్ట్గా నాటుకోళ్ళు అయితే మా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం తినేవాళ్ళమండి. ఇలాగైతే ఇప్పుడైతే బయట అదే బాయిలర్ గట్ట కొనుక్కున్నప్పుడు ఎప్పుడూ తెచ్చుకోవాలి, తినలేదన్నమాట మేము. ఇప్పుడైతే కోడికళ్ళు అడిగి తెచ్చుకుని అయితే డైరెక్ట్గా అయినా కుదరదు, తక్కువ ఉంటుంది. అందుకనే కొంచెం అయితే కాళ్ళు అయితే కనుక కాల్చి చేసుకోవాలండి. అందుకే అది చేస్తున్నారు మా ఆయనగారు అయితే కనుక అండి. అది ఏం వేస్తున్నావు?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
మసాలా అదే చికెన్ బాగా మగ్గిందా?
మరిగింది.
ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసారండి, బాగా మగ్గిందంట. ఇప్పుడైతే బిర్యానీ కోసం అయితే పక్కన అయితే గిన్నె పెట్టేసుకుని ఆయిల్ అయితే వేస్తున్నారండి. ఇంకే చాలు. బిర్యానీ సామాన్లు అయితే వేసారండి. నేనైతే ఎప్పుడు చాలాసార్లు వీడియో పెట్టాను కానీ ఇంకా మా ఆయనగారు చేస్తున్నాను కాబట్టి పెడుతున్నాను ఇప్పుడు అయితే కనుక. బిర్యానీ ఆకులు అయితే వేసారు. చాలు బిర్యానీ ఆకులు చాలు. ఇక్కడైతే టమాటా ముక్కలు అయితే వేస్తున్నారు చికెన్లో అయితే కనుకండి. టమాటా ముక్కలు సగం ఇందులో సగం అయితే కనుక బిర్యానీ అయితే పక్కన బిర్యానీ పెట్టారు, బిర్యానీ అయితే వేస్తున్నారు అనమాట అండి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నారు బిర్యానీలో అయితే. మసాలా సామాన్లు అయితే వేగిపోయినాయండి. బిర్యానీలోనైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేస్తున్నారండి.
ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు టమాటా వేస్తున్నాను.
టమాటా అయితే వేస్తున్నారు ఇప్పుడు అయితే కనుక. ఎలాగుంటుంది ఏంటి తింటాం, ఎలాగుంటుంది ఏంటో మరి. ఇప్పుడు ఏం చేస్తున్నారు మళ్ళీని?
రైస్ బిర్యానీకి రైస్ కడుగుతున్నాను.
కడిగేసుకొని పెట్టేసుకోండి, నానుతుంటాయి అదే ఉల్లిపాయలు. ఇప్పుడైతే బిర్యానీకి అయితే రైస్ కడిగేసి పెట్టుకుని ఫస్ట్ మొత్తం మా ఆయనగారు అయితే ఫస్ట్ ఏమైతే వంట చేస్తున్నారు మొత్తం బిర్యానీ చికెన్ కూడా వండుతున్నారండి ఈరోజు మొత్తం అంతా. నేను కూర్చొని అయితే ఇతనికైతే సలహాలు ఇస్తున్నాను అనమాట అండి. ఏం వేస్తున్నప్పుడు?
ఉప్పు కారం పసుపు వేసాను.
ఆహా వేసావా? బాగా ఇవి కూడా ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చు. బాగా కలిసిపోయినాయి. ఇప్పుడైతే బాగా కలిసిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గించి ఒక 5 నిమిషాలు కానీ తర్వాత అయితే వాటర్ వేసుకోవాలి. ఆ పక్కన అది మగ్గిందని చూడు, మగ్గితే వాటర్ వేసాయి. 5 కప్పులు నాకు తీసుకో
అయిపోయింది.
ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నారండి. ఇప్పుడైతే ఏం చేస్తున్నారు మీరు?
నీళ్ళు వేసాను ఇందులో. 5 కప్పుల రైస్ తీసుకున్నాం కాబట్టి 11 కప్పులు వాటర్ వేయాలి, వేసాను. ఇప్పుడు సాల్ట్ వేస్తాను.
అల్లం పేస్ట్ మగ్గిపోయాక వేసావా?
అవును, సాల్ట్ వేస్తాను.
సాల్ట్ వేసాను.
వేసావా?
సాల్ట్ వేసింది అంటున్నాను.
ఇలా అయితే సాల్ట్ వేస్తారండి. వేసాకైతే కలపమంటున్నాను. కలిపేసి మూత పెట్టాక ఇదైతే కనుక ఆల్రెడీ బియ్యం కడిగేసి ఉంచారు కాబట్టి ఇది మరిగిపోయాక అయితే ఇందులో వేసేసుకోవాలండి. మా ఆయన గారికి అయితే వంట రాదుగా నేనే నేర్పిస్తున్నాను, ఎందుకంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది కదా వంట చేసుకొని నేర్చుకుంటే. మా ఆయన గారు టీ కూడా పెట్టడానికి బతుకు, అందుకని ఇప్పుడైతే నేర్పిస్తున్నాను. చెప్పాను కదా ఈ మ్యాగీ కూడా చేయడానికి ఇష్టపడరండి. అలాంటిది ఈ రోజు నాకు ఒంట్లో బాగోలేకైతే మా ఆయన గారు అయితే ఈ వంట అయితే చేస్తున్నారండి. ఇలా ఒకసారి రెండుసార్లు చూద్దాం, టేస్ట్ ఉండే కదా టేస్ట్ అని చూస్తాను, చూసి చెప్తాను. బాగుందనుకో ప్రతిసారి మా ఆయన గారితో బిర్యానీ చేస్తాను కనుక. ఈ పక్కన అయితే ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేసాం కదండి, అదైతే మగ్గిపోయింది మాట. ఇప్పుడైతే కలుపుతున్నారు. కలిపేసి కొంచెం వాటర్ అయితే వేస్తారు, ఎక్కువ వేయకుండా. ఇదైతే బాయిలర్ కదండి, కొంచెం వేస్తే సరిపోతుంది మాట. ఒక హాఫ్ గ్లాస్ అయితే వేస్తారు. వేసాకైతే కనుక ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికిస్తే సరిపోద్దండి. కూర అయితే కనుక ఇంకా రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఆచి చికెన్ మసాలా అయితే వేసి ఆపేస్తామండి. నేనైతే జీలకర్ర ధనియాలు అయితే పౌడర్ కూడా వేస్తాను, కానీ ఈ రోజు అయితే వేయట్లేదు. ప్రతిసారి అలా ఉంటుంది కదా, ఈసారి అయితే కొంచెం వెరైటీగా మా ఇంట్లో ఉండిద్దాం అని చెప్పి చూస్తాను అనమాట అండి. ఇంకైతే ఇప్పుడు ఆచి చికెన్ మసాలా వేస్తాను. ఆచి మసాలా అయితే వేస్తున్నారండి. చక్కగా బయట అయితే వాళ్ళ వర్షం ఫుల్గా పడుతుంది. చక్కగా ఇంట్లో అయితే వేడి వేడి బిర్యానీ అయితే చేస్తున్నారు. మళ్ళీ చికెన్ కర్రీ అయితే వండుతున్నారు మా ఆయనగారు అయితే కనుక. ఇంక ఇది ఒక 5 నిమిషాల నుంచి ఆపేస్తే సరిపోద్ది. ఇంకైతే కనుక మూత పడేసి వదిలేసారు.
చూసారా ఫ్రెండ్స్, మా ఆవిడకి అయితే ఇలా చిన్న దెబ్బ కింద ఏదో తగిలింది, ఏమైందో తెలియట్లేదు. ఇలా వస్తుంది, గోరు చుట్టూ అనుకుంటా. కాలేమో వాసిపోయింది బాగానే. ట్యాబ్లెట్లు వేసుకోమంటే మరి వేసుకోదు. హాస్పిటల్కి వెళ్దామంటే వద్దు, చిన్నదే అంటది.
ఇంకో
అందువల్ల ఏంటంటే ఇప్పుడు తను
మార్నింగ్ ఇప్పటికి ఇంకా ఎక్కువ వాసిపోయింది చూసావా, ఇప్పుడు ఇంకా ఎక్కువ.
తను ఇప్పుడు వంట చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాలు మీద అని చెప్పేసి ఇవాళ నేను వంట అయితే నేను చేస్తున్నాను. మీరు కూడా మీ మిస్సెస్కి ఏమైనా ఇలాగే వంటలో బాగున్నప్పుడు ఏమైనా హెల్ప్ చేస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా అద్దెతో చూడండి, అత్తమాటికాలు అన్ని డ్రెస్సులే తప్ప దాని డ్రెస్సులు వేసుకోదు. ఏదన్నా మన డ్రెస్ ఇచ్చామనుకోండి, అబ్బాయి అది వద్దే నీకు పెద్ద గోల చేస్తుంది. ఓన్లీ జెంట్స్ డ్రెస్సులు వేస్తుంది. మరి మొగరాయిలాగా అన్నీ అలా అన్ని డ్రెస్సులు తప్ప దీని డ్రెస్సులు అసలు వాడే వాడదు. చూసారా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే కనుక వాటర్ అయితే మరిగిపోయింది. బిర్యానీ కోసం వేసిన వాటర్ అయితే మరిగిపోయింది.
మీరు
ఉప్పు అయితే చూసారు మా ఆయన గారు అయితే నన్ను కూడా చూడమంటున్నారు.
నేనా రైస్ వేసానా?
సరిపోయింది చాలు. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక వచ్చి చూసి వేసిన ఉప్పు. నేను స్నానం చేసి వచ్చాక ఒకసారి ఉప్పు చూశాను, అప్పుడు వేసాను.
నీళ్ళు తడలేదు, పర్లేదా?
పర్లేదు వేసి. ఇప్పుడు అదే బియ్యం వేస్తున్నారు. ఆల్రెడీ కడిగేసి ఉంచేసుకుని ఆ బియ్యం అయితే వేస్తున్నారు. అది తల్లి, డాడీ ఫస్ట్ టైం బిర్యానీ చేస్తున్నారు, తింటావా నువ్వు? తింటావా? తింటదంట. ఇప్పుడు ఇదే చేసి మూత పెట్టేసుకుంటే అదే ఉడికిపోద్ది కాబట్టి ఇంకా ఆ తర్వాత అయితే వంట అయిపోయినట్టు. ఈ రోజు అయితే చికెన్ ఆల్రెడీ అయిపోయింది, గ్యాస్ అయితే ఆపేసాము.
బిర్యానీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా నెయ్యి అయితే పైన వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి ఉడికిపోయింది, బిర్యానీ అయితే అయిపోయింది. నెయ్యి అయితే వేస్తాం లాస్ట్ అయితే.
నీ డబ్బా ఇది ఇదా ఇదా ఇదా
అదిగో నెయ్యి డబ్బా, డబ్బా నెయ్యి అయితే మనం చేసాం కదా, అదైతే వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా జీడిపప్పులు కూడా బాగుంటాయి కానీ ఈ మధ్యలో పూజలు ఎక్కువ చేయడం వల్ల అయితే ఇంకా అన్ని జీడిపప్పులు అయిపోయినాయి, మళ్ళీ తెచ్చుకురావాలి.
చాలా చాలా
చాలు చాలు. ఇంకా మళ్ళీ కలిపేసి మూత పెట్టేసి ఇంకా అయిపోద్ది గ్యాస్ ఆపేస్తే.
కరివేపాకు మూస్తుంటుంది.
అది చికెన్ అయితే కనుక కర్రీ అయితే వండేసారండి. చూడటానికి బాగుంది, టేస్ట్ కూడా వాసన కూడా బాగానే వస్తుందండి. ఇంకా టేస్ట్ వచ్చి చేయాలి. పక్కన ఉండి వండిచ్చాను. పాపం ఏ వంట రాను, కనీసం టీ కూడా మ్యాగీ కూడా పెట్టంటాడు. వంటకి చికెన్ బిర్యానీ చేసినట్టు ఏమనుకోవాలి చెప్పండి మీరు. ఫైనల్ అయితే వంట ఇప్పుడు రెడీ అయిపోయింది.
వచ్చు రాపూర్వం ఏం లేదు, ఇదివరకు ఎప్పుడో చేశాను గుర్తులేదు, ఈ మధ్య చేయట్లేదు.
ఇంకా చూసారా, మా ఆయన గారు వచ్చాడు వంట, కానీ ఎప్పుడు చేయడు రాదని చెప్తాడు. ఈరోజు అయితే ఇంకా పళ్ళు మ్యాగీ మా ఆయన గారు చేశారు. నేనైతే కనుక ఓన్లీ అట్లు మాత్రం తోమాను, ఆమ్లెట్లు మట్టుకు వేసానండి. కొంచెం కాలు అయితే ఎక్కువగా పెయిన్ వచ్చేస్తుందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి నడుస్తున్న వాళ్ళు ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది అన్నమాట. బాగా నొప్పి వచ్చేసి కాలు కూడా వాస్తుంది. ఇంకా టాబ్లెట్ కూడా వేసుకున్నానండి. ప్రస్తుతానికి అయితే హాఫ్ అన్ అవర్ అయింది వేసుకొని ఇంకా తగ్గలేదండి. టేస్ట్ చూసాకైతే ఎలాగుందో చెప్తాను, సరేనా? ఫైనల్లీ వంట అంతా అయిపోయింది. మా ఆయన గారు వచ్చి కూర్చున్నారు అన్నమాట. ఇప్పుడైతే తినడానికి అయితే ఇక్కడ ఈవిడ గారు కూర్చున్నారు, అక్కడైతే మా అత్తగారు కూర్చున్నారు. ఇప్పుడు ఎలాగుంటుందో టేస్ట్ చేయాలన్నమాట. కష్టపడి ఎలాగోలాగా ఉండాడండి, ఏ టైం అయినా కానీ వంట అయితే మొత్తం పూర్తి చేసాడు. ఇప్పుడు అయితే టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను, సరేనా? ఇంకో దానికి కంచె పెట్టలేదు, అది కూడా కంచె తీసుకుంటుంది. ఉల్లి చట్నీ కూడా చేసాం, చికెన్ కర్రీ, ఉల్లి చట్నీ, తర్వాత వచ్చి బిర్యానీ.
కలుపు. టేస్ట్ ఎలా ఉంది
తింటున్నాను.
అదిదా? టేస్ట్ ఎలా ఉంది చెప్పమ్మా. ఆమె తిని టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగుందా? కాలిపోతుంది. తెలుగు సూపర్గా ఉంది బిర్యానీ, చాలా బాగా చేసావు. ఎప్పుడు నువ్వే చేయాలి సరేనా?
రోజు నేను చేస్తా కూర్చుంటాను.
చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుందండి. మా ఆయన ఫస్ట్ టైం చేసినా బాగా కుదిరింది. ఉప్పు కారం అన్ని బాగా సరిపోయినాయండి, కరెక్ట్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. మా అత్తగారిని కూడా అడగండి.
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
సరే అయితే.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఈ లోపల సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి మా ఛానల్ అయితే కనుక. మా ఆయన గారితో చాలా వంటలు అయితే చేసి పెడుతూ ఉంటాను, కొత్త కొత్త వంటలు అయితే మా ఆయన గారితో చేస్తాను. ఈ మీద బాగుంది కాబట్టి ఈ లోపల మీరు సపోర్ట్ చేసుకుని మా ఆయన గారి వంటలు మీరు చూడాలనుకుంటే కనుక. ఓకేనా? Bye bye. Like చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాన్ని కూడా టేస్ట్ చెప్పాయి.